ఇప్పుడు మల్కాజ్గిరి ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదమ్మా, దాని మీద
అవును, ఇప్పుడు మల్కాజ్గిరిలో పార్లమెంట్ అభ్యర్థి మన etelarajender అనే గెలుపు కోసము మా మహిళలు కూడా ఎంతో సాయశక్తిలో ప్రయత్నం చేస్తున్నాము. అంతేకాకుండా నేను గతంలో కౌన్సిలర్గా చేశాను, ప్లస్ ఇప్పుడు మహిళా మోర్చా అసెంబ్లీ కన్వీనర్గా ఉన్నాను. మేము ప్రతి డివిజన్కి వెళ్ళాము. ఇప్పుడు మహిళలు వారి సతీమణి గారు రావడంతో కూడా ప్రతి కాలనీలో అందరు మహిళలు ప్లస్ జెంట్స్ వాళ్ళందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. ఏంటిది కారణం అని అనగానే ఇప్పుడు మనకు 6 పథకాలు అమలు చేశారు. ఎవరు మన ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది.
చెప్పారు
కానీ ఒక్క పథకం కూడా అమలు రాలేదు.
పథకం
అదొకటి ఒక్కటే ఒక పథకం అమల్లోకి వచ్చింది. ఏంటంటే మహిళల కోసం అని ఉచిత బస్సు అని ఇచ్చారు. కానీ జెంట్స్ అందరూ తిట్టుకుంటున్నారు, ఏంటిదమ్మా ఇది పరిస్థితి ఏంది, తోపులాటలు ఏంటి అని. చాలా బీభత్సంగా ఉంది. ఆ పథకాన్ని కూడా ఎప్పుడో ఎత్తిపడేస్తారు మనం చూస్తుండగానే. వాళ్ళు ఇచ్చిన పథకాలలో ఏది ఇది రాలేదు. కాబట్టి మా మల్కాజ్గిరి పార్లమెంట్లో రేవంత్ రెడ్డి గారు గెలవడంతో ఒక్కరోజు కూడా ఆయన మా అసెంబ్లీలలో కానీ ఎక్కడ తిరిగిన పాపాన పోలేదు.
ఎంపీ
ఎంపీగా గెలిచి కూడా ఒక్కసారి కూడా ఏ డివిజన్లో కానీ అసెంబ్లీలో వైజ్గా కానీ వార్డు వైజ్గా అయితే ఏంది ఎక్కడికి కూడా ఆయన రాలేకపోయిండు, ఏమి చేయలేకపోయిండు.
ఏ రోజు కూడా.
మేము ఇప్పుడు దగ్గరుండి etelarajender గారిని మంచి మెజారిటీతో గెలిపించుకుంటామని కోరుకుంటున్నామండి. మా మహిళలు కాకుండా ప్రతి కాలనీ వాళ్ళు కూడా అందరూ చాలా బ్రహ్మరథం పడుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా మేము మోడీకి 400 బార్, ఏకీ బార్ 400 బార్ అనే నినాదంపై మోడీ గారిది చాలా వర్తిస్తుంది. ఆయన ఇచ్చిన స్కీములు అన్నీ, వ్యాక్సిన్ అయితేంది, రామ మందిరం అయితే ఏంటి, ఇప్పుడు ఆయుష్మాన్ భారత్, ఇష్యం కార్డ్స్, రేషన్, ఉచిత రేషన్, వాళ్ళందరూ కూడా అమ్మ మాకు ఇప్పటికీ కూడా మా వాళ్ళ ఫోటోలు పెట్టుకుంటున్నారు, మాకేమీ ఇది లేదని అని చెప్తున్నారు. కానీ ఇదంతా నరేంద్ర మోడీ గారి పుణ్యమా అంటూ రాజేంద్ర గారిని మేము పార్లమెంటుకు ఇచ్చి మంచి మినిస్టరు కూడా తీసుకొని మన మల్కాజ్గిరి పార్లమెంటును అభివృద్ధి చేద్దామని కోరుకుంటున్నాము.
ఓకే, ఇప్పుడు మోడీ గారు 33% లేడీస్ ఇంతవరకు ఎవరు చేయలేదు కదా, దాని మీద మీరు ఏమైనా చెప్తున్నారా?
మహిళలకి రిజర్వేషన్ ఇచ్చిర్రు, మా చేయలేదండి చెప్తున్నామండి.
మీ
మా మహిళలు ఒంటి ఒంటికే అంకితం అని అనుకునే రోజులలో ఇప్పుడు జనాలు చూస్తున్నారు కదా మీరందరూ కూడా. కానీ మేము వంటింటికి అంకితం కాదు. 33 రిజర్వేషన్ రేపు నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో ప్రతి అసెంబ్లీలో అయితేంది, డివిజన్లో ఇప్పుడు మున్సిపల్లో అయితేంది, కార్పొరేషన్లో అయితేంది, మహిళలు అందరూ ముందుకొచ్చి మోడీ గారి నిదానంతో చాలా హ్యాపీగా పార్టీకి పనిచేస్తాము. అన్ని డివిజన్లలో కూడా మహిళా శక్తి అనేది నిరూపిస్తాను.
ఎక్కువ ఫేవర్ బీజేపీ ఉంటుంది. ఎందుకంటే క్యాండిడేట్ etelarajender గారు ఫస్ట్ నుంచి కూడా తెలంగాణ ఉద్యమంలో ఉన్నాడు. అతను నీతిపరుడు, విద్యావంతుడు.
మరియు అతని మీద మాకు సంపూర్ణమైన నమ్మకం ఉన్నది.
నరేంద్ర మోడీ గారు.
మోడీ గారు నెంబర్ 1 ఇప్పటి వరకు ఉన్న ప్రధానమంత్రులలో. మెయిన్గా ఏంటంటే దేశ రక్షణ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
దానిపైన మోడీ గారి మీద మాకు పూర్తి విశ్వాసం ఉన్నది. అందుకనే మేము మోడీ గారు రావాలని కోరుకుంటున్నాం.
అంటే ఇప్పుడు ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే కదా, వాళ్ళ దాంట్లో స్కామ్స్ ఉన్నాయి. ఈ మోడీ గారు మరి 10 సంవత్సరాల నుంచి ఉన్నారు, ఈయన దాంట్లో ఏమైనా స్కామ్స్ జరిగినాయా?
స్కామ్స్ లేవు, ఏమీ లేవు.
ఓకే.
అది కాకుండా కూడా వీళ్ళు మోడీ ప్రభుత్వం యూత్ కానీ ప్లస్ డెవలప్మెంట్ కానీ చాలా బాగా చేస్తుంది.
ఏ విధంగా డెవలప్మెంట్ జరిగింది?
రోడ్స్ కానీ ప్లస్ ఇండస్ట్రీస్ కానీ పోర్ట్స్ కానీ మరి అదేవిధంగా యువతకి ఉద్యోగాలు కానీ అన్ని విషయాలలో
ఇప్పుడు ఈసారి మోడీ గారు 400 పార్ అంటున్నారు, మరి దానికి మీరు ఏం చెప్పబోతున్నారు?
100% వస్తుందండి. మాకైతే పూర్తి నమ్మకం ఉన్నది.
దాంట్లో మల్కాజ్గిరి భాగం అవుతుందా?
మల్కాజ్గిరి కూడా భాగమవుతుంది. మెయిన్గా ఇక్కడ మల్కాజ్గిరి బీజేపీ ప్లస్ etela rajender గారి చరిష్మా రెండు కలిపి ఇక్కడ గన్ షాట్ కలిసి.
Thank you.
Right.